రాజమౌళి గారు, మీరు వారణాసి అనే ఒక టైటిల్ మాకు రిలీజ్ చేశారు. చాలా అంటే చాలా బాగుందండి. మీరు ఒక టైటిల్కే ఇంత పెద్ద ఈవెంట్ చేశారంటే మేము నమ్మలేకపోతున్నామండి. ఏంటండి అన్ని కోట్లు పెట్టి, అన్ని లక్షలు పెట్టి ఒక రామోజీ ఫిల్మ్ సిటీలో అంత పెద్ద బిగ్ ఈవెంట్ చేశారు. కానీ మాకు ఒక బాధ బాధాకరమైన విషయం ఏంటంటే అంత పెద్ద ఈవెంట్ చేసి ఒక చిన్న మీమ్స్లో ఓన్లీ మన చిన్న సీను ఓన్లీ మన నంది పైన రావడము ఒక చిన్న సీన్ చూపించారు. ఇంకా రెండు మూడు సీన్లు చూపిస్తే ఏమైంది సార్ మా కోసం? సంవత్సరం నుంచి మేము వెయిట్ చేస్తున్నాము. ఏంటి రాజమౌళి గారు, ఏం ఏం సార్ సీన్స్ అన్ని? అసలు చెప్తున్నాను కదా, వారణాసి అనేది ఒక టైటిలే వేరే లెవెల్ ఉంది. ఒకప్పుడు వారణాసి, కాశీ అండ్ ఇవన్నీ టైటిల్ ఒకప్పుడు పూర్వం ఒక కల్కి సినిమాలో చూపించారు. అండ్ వారణాసి అండ్ అండ్ కాశీ ఆ టైప్లో చూపిస్తారని చెప్పి అంటున్నారు రాజమౌళి గారు. రాజమౌళి గారు, మీరు ఎప్పుడు మాకు టూ థౌసండ్ ట్వంటీ సెవెన్ చెప్పి రిలీజ్ అని చెప్పారు. మరి అది ఎప్పుడు వస్తుందని చెప్పేసి వెయిట్ చేస్తున్నాము. కానీ ఈ మీమ్సే పిక్చర్ పిక్చర్ అని చెప్పించారు. mahesh babu గారు, మీ లుకింగ్ కానీ, మీ స్టైల్ కానీ, మీ పర్సనాలిటీ కానీ, మీ బాడీ కానీ అసలు అప్పు అప్పట్లోనే ఇంకా లుక్, ఇప్పట్లో ఆ స్టైల్కి అయితే ఫిదా అయిపోయారు. మేము బాయ్సే చూసి ఎంతో కుళ్ళుకుంటున్నాం, అంత మంచి పర్సనాలిటీ. అదే అమ్మాయిలు ఇంకా ఏ విధంగా ఫీల్ అవుతున్నారో ఒకసారి ఊహించుకోండి. అక్కడ మన మిమ్స్ ఆడి ఫంక్షన్లో మన ఏది రమణ్ ఫిల్మ్ సిటీలో మాత్రం అయితే రచ్చ రచ్చ రచ్చ. ఏంటి ఆ అలచలు, ఆయన రావడము, ఆ స్టైలు, ఆ స్మోకు, ఆ ఎఫెక్ట్.
అదే అదే మొన్న రాజమౌళి ఒక మాట అన్నాడు దేవుని మీద, నేను దేవుని నమ్మ, హనుమంతుని నమ్మ అంటే ఈరోజు వానరసేన వాళ్ళు కేసు ఫైల్ చేశారు. దాని గురించి మీరేమంటారు?
కానీ అదే ఇంకొకటి ఏంటంటే నేను కూడా విన్నానండి, రాజమౌళి గారు చెప్పారు నేను దేవుణ్ణి నమ్మను అన్నారు. మరి దేవుణ్ణి నమ్మనప్పుడు సార్ మీ దగ్గర టాలెంట్ ఉంది సార్, మీ టాలెంట్కి హ్యాట్సాప్, మీరు ఎక్కడికో తీసుకెళ్తారో పబ్లిక్ ఓకే. మరి దేవుణ్ణి నమ్మనప్పుడు దేవుని సినిమా ఎలా తీస్తున్నారు సార్ మీరు? దేవుడి సినిమాలు తీస్తున్నారు కదా మీరు. ఇప్పుడు వారణాసి అనేది, కాశీ అనేది ఒక ఫేమస్ అండి. ఆ సినిమా దేవుళ్ళ గురించి వందకు తీస్తున్నారు. బాహుబలి అనేది ఒక మూవీస్లో దేవుళ్ళ గురించి తీస్తున్నారు. ప్రతి ఒక్క దేవుని చూపిస్తున్నారు మీరు. మరి చూ చూపించినప్పుడు మరి మీరు దేవుని నమ్మను అంటే పబ్లిక్ రియాక్షన్ ఉంటుందండి. దీనివల్ల కూడా కొంచెం మైనస్ అయ్యే ఛాన్స్ కూడా ఉందండి. ఎందుకంటే హనుమంతుడు అనేది, జై హనుమాన్ అనేది మన హిందూ ధర్మంలో ఒక మనము పూజించేదగ్గ అంటే మన హనుమాన్ అండి. హనుమాన్ జయంతి రోజు ఎందుకండి అంత పబ్లిక్, ఎంత ర్యాలీ, ఏం జోషు, ప్రతి ఒక్కరు అండి, ప్రతి ఒక్క హిందూ చెప్తున్నారు, ప్రతి ఒక్కరు జై హనుమాన్, జై శ్రీరామ్. ఇది మాత్రం అయితే ఇష్టం లేదు అంటే మాత్రం అయితే అది ఇంకా వేరే వేరే లెవెల్లో ఉంటుంది సార్. రాజమౌళి సార్, మీరు మూవీస్ పరంగా అయితే మీరు ఒక టాప్ సార్. వారణాసి అయితే మీరు మాకు ఏదో ఇస్తారని చెప్పేసి మేము వెయిట్ చేస్తున్నాము. కానీ మీరు ఆ పరంగా మూవీస్ పరంగా అయితే మీరు బెస్ట్ సార్. మీకు మించిన వాళ్ళు ఇక మన ఇండస్ట్రీలో ఎవరు రారని చెప్పి నేను అనుకుంటున్నాను. కానీ ఇది దేవుడు లేడు అనే దాని గురించి మేము మేము మనస్పర్ధానికి గురవుతున్నాం సార్. ఎందుకంటే మేము చాలా బాధపడుతున్నాము. మీరు దాన్ని మీరు మీరు ఖండించాలి. ఎందుకంటే ఏంటి మీరు హనుమంతుడు అంటే ఇష్టం లేదు అండ్ మా దేవుడు అంటే నమ్మకం లేదన్నప్పుడు అది మేము చాలా బాధపడుతున్నాం సార్. అదొక్కటి మీరు అర్థం చేసుకోండి. ఎందుకంటే మీ మీడియా ముంగల చెప్పడం వల్ల ప్రతి ఒక్కరు ట్రోల్ అవుతుంది సార్. అది మీరు మాత్రం అలా చెప్పొద్దండి. ఎందుకంటే అది హనుమాన్ అన్నది శ్రీరామ శ్రీరాముడు హనుమాన్ జై హనుమాన్ అనేది ఒక హిందూ ధర్మంలో ఉన్నదాని గురించి చెప్తున్నానండి. మీరు మాత్రం చెప్తున్నా ఆ లెవెల్లో హిట్ అండి. వారణాసి మూవీలో mahesh babu గారు చూపించారు ఒక హిట్, ఒక super duper hit. Baahubali three, Baahubali two అని హిట్ కొట్టేస్తుందండి. నాకు తెలిసి ఆల్రెడీ అవతార్ సినిమాలో మూడు వేల కోట్లు వచ్చింది కదా, దానికి మించి బడ్జెట్లో మీకు వస్తుందండి. కానీ మీరు ఇలా ఎందుకండి, ఎందుకు ఒక హిందూ ధర్మంలో ఒక దేవుణ్ణి మీరు ఇష్టం లేదు అనడం ఏంటి? మీరు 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 మీ మీరే కదండి మాకు అన్ని చూపించేది. వారణాసి అనే కాశీ అనేది తరతరాల నుంచి ఉండి అక్కడ ఏమేమి జరిగింది, ఏమి బాహుబలిలో ఎలా ఉండే ఎలా ఉండేవాళ్ళు, పూర్వం ఎలా ఉండేవాళ్ళు, ఆ దేవుళ్ళు అంటే ఏంటి, అవన్నీ మీరు చూపించిన వాళ్ళు. మరి ఎందుకండి మమ్మల్ని ఇలా అంటున్నారు సార్? మీరు గ్రేట్ సార్, కానీ ఈ విషయంలో మాత్రం మేము డిసప్పాయింట్ అవుతున్నాం సార్. దీన్ని మీరు ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలండి. Thank you.